గురు పౌర్ణమి సందర్భంగా ఆలయాల్లో భక్తుల రద్దీ కొనసాగింది. విశాఖ జిల్లా seethammadhara చైతన్యనగర్ సప్తయాతన ఆలయ సంఘం siababa దేవాలయంలో ఆలయ ధర్మకర్త వడ్లమాని సుబ్బారావు కుమారులు వడ్లమాని లలిత్, వడ్లమాని శివ ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. బాబా ఆలయంలో హోమం నిర్వహించారు. అనంతరం బాబాకు అన్నాభిషేకం నిర్వహించారు. బాబా ఆలయం వద్ద భక్తజన సందోహం నెలకొంది. వేకువజాము నుంచి బాబాను దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. బాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గురు పౌర్ణమి వేడుకలను పురస్కరించుకుని మహా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఆప్ సబ్కి ఆవాజ్ కార్యదర్శి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
పౌర్ణమి సందర్భంగా siababa గారికి ఉదయాన్నే ఆరు గంటలకి పంచామృత అభిషేకం అతి వైభవంగా చేయడం జరిగింది. ఆ తర్వాత సాయినాథునికి ఉదయం ఎనిమిదిన్నర గంటలకు సాయినాథుని హోమం, శ్రీ దక్షిణామూర్తి హోమం, శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి హోమం చేయడం జరిగింది. విశేషంగా భక్తులు చాలా విశేషంగా భక్తి భావనతో పాల్గొన్నారు హోమ కార్యక్రమంలో కూడా. అదేవిధంగా ఈ రోజున గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి సంవత్సరం చేసే ప్రత్యేక పూజ అన్నాభిషేకం. ఈ అన్నాభిషేకానికి భక్తులు యావన్ మంది కూడా తరలి వచ్చి బాబా గారికి తన స్వహస్తాలతో అన్నాభిషేకం చేసుకుని వాళ్ళు జన్మని చరితార్థం చేసుకున్నారు. అదేవిధంగా పన్నెండు గంటలకు బాబా గారికి హారతి ఇవ్వడం జరిగింది, మధ్యాహ్న హారతి. పన్నెండున్నర గంటలకు అన్న సంతర్పణ కార్యక్రమం చేసి భక్తులు యావన మందికి కూడా బాబా గారి అన్నప్రసాదం స్వీకరించడానికి అవకాశం కల్పించి అందరికీ కూడా అన్నప్రసాదం ఇస్తున్నారు. అదేవిధంగా సాయంత్రం ఐదు గంటలకు పల్లకి ఊరేగింపు సేవా కార్యక్రమం కూడా బాబా గారిది విశేషంగా జరుగుతుంది. తిరువీధి ప్రదక్షిణం జరుగుతుంది. బాబా గారికి సాయంత్రం హారతి, రాత్రి సేజహారతి కూడా చేసి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ రోజున ముగించడం జరుగుతుంది. భక్తులు యాభై మంది కూడా తండోపతండాలుగా వచ్చి బాబా గారిని దర్శనం చేసుకుని బాబా గారి అనుగ్రహానికి ప్రీతిపాత్రులు అవుతున్నారు.
రెడీ. నమస్కారం అండి, ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఇవాళ ఈ టెంపుల్ చైతన్య నగరంలో ఉంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుకుంటా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అగో స్థాపించారు మా నాన్నగారు వడ్లమూడి శ్రీ లేట్ వడ్లమూడి సుబ్బారావు గారు. ఆయన ఆయనతో పాటు ఇంకా చాలామంది కలిసి ఆయన ముందుండి నడిపించి ఈ టెంపుల్ కట్టించారు. అప్పటి నుంచి కూడా చాలామంది భక్తులు వస్తున్నారు, వచ్చి పూజలు చేసుకుంటున్నారు. సో ఇవాళ ప్రత్యేకత ఏంటంటే ఇవాళ గురు పౌర్ణమి. గురు పౌర్ణమి కాకుండా ప్లస్ మేము కూడా, నేను మా అన్నయ్య కూడా యుఎస్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం కోసం మేము ఉండిపోయి మా చేతుల మీదుగా, నాన్నగారు లేరు కదా, నాన్నగారు జ్ఞాపకార్థం మా చేతుల మీదుగా ప్లస్ ఈ చుట్టుపక్కల ఉన్న యంగ్స్టర్స్ ఉన్నారు, యంగ్ కిడ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ, ప్లస్ ఈ కమిటీ వాళ్ళు కూడా, current committee, although July thirty first the current committee will be expired, వాళ్ళు కూడా they have participated really well. So భక్తులందరికీ కూడా మీ ఛానల్ ద్వారా మేము తెలియపరచుకునేది ఏంటంటే, ఇబ్బంది ఏమైనా కలిగి ఉంటే కనుక మమ్మల్ని క్షమించండి.
భవిష్యత్తులో విద్యా వైద్యం నాన్నగారి కోరిక మేరకు
భవిష్యత్తులో విద్య భవిష్యత్తులో విద్యా వైద్యంకి సంబంధించిన, అంటే ఈ ఏరియాలో, యా ఇది చాలా ఇంపార్టెంట్, ఈ ఏరియాలో చైతన్యనగర్ వాసులకి విద్యా వైద్యం అవసరాలు ఏమైనా పడితే కనుక అది మేము చూస్తాము అని చెప్పేసి టీవీ ద్వారా చెప్పుకోవడం జరుగుతుంది.
చైతన్యనగర్ వాసులు ఈ గుడి ద్వారా.
ఈ గుడి ద్వారా ఈ గుడి ద్వారా ఆ స్పాన్సర్షిప్స్ చేయడం జరుగుద్ది. ఎందుకంటే విద్య వైద్యం, విద్యకు మించింది దానం ఇంకేమీ లేదు. సో ఈ గుడి ద్వారా అలాంటి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుద్ది. Of course health related camps పెట్టడం కూడా జరుగుద్ది. But that's at it. Thank you very much అండి. నమస్కారం.
ఈరోజు ఆషాఢ పౌర్ణమి. మరి ఆషాఢ పౌర్ణమిని పునస్కరించుకొని పెద్దలు స్వర్గీయులు వడ్లమూడి సుబ్బారావు గారు గతంలో చైతన్య నగర్లో సప్త ఆయన ఆలయాలు ఇక్కడ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి పౌర్ణమికి కూడా ఇక్కడ అశేషంగా జనవాహినికి మరి ప్రతి అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఆయన తదనంతరం ఆయన కుమారులు ఏదైతే అమెరికాలో స్థిరపడినటువంటి వడ్లమూడి శివ గారు, అలాగే వడ్లమూడి లలిత్ గారు, అలాగే ఈ ఆలయ కమిటీ అందరూ కలిసి మరి అప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా కొనసాగిస్తూ అనేక మందికి అన్న సమారాధన నిర్వహించి అన్న ప్రసాదాన్ని పంపిణీ చేయడం అనేది చాలా మరి శుభదాయకంగా భావిస్తూ, ఖచ్చితంగా ఇదే స్ఫూర్తితో ఈ ఆలయం ఇంకా కూడా అభివృద్ధి చెందే విధంగా చర్యలు చేపట్టాలని, ఇదే స్ఫూర్తితో ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ పౌర్ణమికి మరింత మందికి ప్రసాద వితరణ చేసే అవకాశం మరి లలిత్ గారికి అలాగే శివ వడ్లమూడి గారికి కలగాలని, మరి వాళ్ళ కుటుంబానికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.